మంచిర్యాల జిల్లా జన్నారం మండలం ఇందన్పల్లి హనుమాన్ ఆలయం నుంచి పైడిపల్లి హనుమాన్ ఆలయం వరకు విశ్వహిందూ పరిషత్ భజరంగ్ దళ ఆధ్వర్యంలో శోభాయాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హనుమాన్ స్వాములు, హిందూ బంధువులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ హనుమాన్ స్వాములు, రామభక్తులు భారీగా పాల్గొని శోభాయాత్రను విజయవంతం చేశారు. శోభాయాత్రలో పాల్గొన్న అందరికీ ఆ శ్రీరామచంద్రుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని అన్నారు. సమస్త హిందూ సమాజ ఐక్యతకు ఇలాంటి శోభాయాత్రలు దోహదపడతాయని తెలిపారు.
మనకు హిందూ బంధువులు మరియు స్వామి దీక్షాపరులు మరి సహకరించి మరి మనకు ఇందనపల్లి నుంచి మరి మన యొక్క పైడిపల్లి హనుమాన్ టెంపుల్ వరకు శోభయాత్ర నిర్వహించడం జరిగింది. కావున అందరూ స్వాములు సహకరించారు, మరి చాలా విజయవంతం చేశారు. ఇట్లాంటి కార్యక్రమాలు ముందు ముందు ఘనంగా నిర్వహిస్తామని చెప్పి విశ్వ హిందూ పరిషత్ తరఫున వారి యొక్క ఆర్ఎస్ఎస్ బజరంగ్ వారి తరఫున నేను ఆ శ్రీరామచంద్రుని అనుగ్రహ వాళ్ళకి ఎల్లప్పుడూ ఉంటుందని కోరుచున్నాను. జై శ్రీరామ్, జై.